స్వాతంత్ర సమరయోధుడు, అకుంఠిత దీక్ష, పోరాట పటిమ కలిగిన నేత సర్దార్ గౌతు లచ్చన్న అని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలిలో గౌడ సామాజిక సంఘం టీడీపీ నేతల ఆధ్వర్యంలో శనివారం గౌతు లచ్చన్న నూట పదహారవ జయంతి కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై టీడీపీ నేతలతో కలిసి ట్రంక్ రోడ్డులోని గౌతు లచ్చన్న విగ్రహానికి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ తర్వాత సర్దార్ బిరుదు దక్కించుకున్న వ్యక్తి మన తెలుగువాడు గౌతు లచ్చన్న అన్నారు. ఆయన కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర అధ్యక్షుడిగా మూడుసార్లు ఎమ్మెల్యేగా ప్రజలకు సేవలు అందించారన్నారు. ఆయన స్ఫూర్తిగా గౌడ సామాజిక వర్గంలోని ఎందరో రాజకీయ చైతన్యం పొందారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, నాయకులు పొట్లూరి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
కావలిలో ఆయన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఈ రోజున గౌతు లచ్చన్న గారి పుట్టినరోజుని వాళ్ళ ఇంట పుట్టినరోజుగా జరుపుకుంటూ ఆయన ఆశయ సాధనలో వారందరూ కూడా రాజకీయాల్లో ఈ రోజు ముందుకు వచ్చినందుకు వారందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ తర్వాత సర్దార్ గా నామకరణం పొందినటువంటి తెలుగు వాడైనటువంటి గౌతు లచ్చన్నని అందరూ కూడా సర్దార్ గౌతు లచ్చన్నగా నామకరణం చేశారంటే ఆయన యొక్క పట్టుదల, ఆయన యొక్క అకుంఠిత దీక్ష, ఆయన పోరాట పటిమ అన్నిటికీ నిలువెత్తు అద్దంగా ఉన్నటువంటి వ్యక్తి గౌతు లచ్చన్న గారు. స్వాతంత్ర సమరంలో దాదాపు నలభై మూడు రోజుల పాటు జైల్లో ఉండి స్వాతంత్ర సమరం కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి గౌతు లచ్చన్న గారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా మూడు సార్లు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచి తన సేవలను ఆంధ్రప్రదేశ్గా కాదు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు విస్తరించి పేద బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేసినటువంటి మహానుభావుడు సర్దార్ గౌతు లచ్చన్న గారు.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.
Hi Nellore, please subscribe to N three T V.